అధికారం గొప్పదా, తెలివి గొప్పదా? ఇది ఎప్పుడూ మనల్ని ఆలోచింపజేసే ప్రశ్నే కదా. సరే, ఈరోజు మనం ఈ ప్రశ్నకు ఒక చక్కటి సమాధానం చెప్పే ఒక తెలివైన కథ గురించి తెలుసుకుందాం.
ఈ కథలో మనం చూడబోయే ముఖ్యమైన విషయం ఇదే. అంటే అపారమైన అధికారం ముందు కేవలం తెలివితేటలు ఎలా నిలబడగలవు? అసలు గెలిచే అవకాశం ఉందా? ఈ కథలో దాగి ఉన్న ఆ వ్యూహమేంటో ఇప్పుడు చూద్దాం.
మన కథ ఒక పెద్ద రాజభవనంలో మొదలవుతుంది. అక్కడ ఒక శక్తివంతమైన రాజు ఉన్నాడు. కాని ఆయనకొక విచిత్రమైన రహస్యం కూడా ఉంది. అదేంటంటే, ఆ రాజుగారికి ఒక అలవాటుండేది. ఆయన తనకోసం మాత్రమే ప్రత్యేకంగా ఒక రకమైన చక్కెరను తయారు చేయించుకునేవారు. దాన్ని మళ్ళీ బాగా ఎండబెట్టి ఎవ్వరికీ కనిపించకుండా జాగ్రత్తగా దాచుకునేవారన్మాట. ఈ చక్కెరే మన కథలో చాలా కీలకం.
ఇక ఈ కథలో మనకు ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు కనిపిస్తారు. ఒకరు తన అధికారం మీద అపారమైన నమ్మకమున్న రాజు, మరొకరు తన తెలివితేటలకు బాగా పేరుగాంచిన రామన్. వీరిద్దరి మధ్య జరిగే ఒక ఆసక్తికరమైన పోరాటమే ఈ కథ.
కథ ఇక్కడనుంచే అసలైన మలుపు తీసుకుంటుంది. రాజుగారు రామన్ తెలివిని ఎలాగైనా పరీక్షించాలని అనుకుంటారు. దానికోసం ఒక చిన్న అబద్ధంతో అతన్ని మోసం చేయాలని నిర్ణయించుకుంటారు.
ఒకరోజు ఆ చక్కెరను తయారు చేస్తుండగా రామన్ చూస్తాడు. సహజంగానే ఆయనకు ఆసక్తి కలిగి రాజుగార్ని, మహారాజా, అదేమిటి అని అడుగుతాడు. ఈ చిన్న ప్రశ్నే మొత్తం కథను ముందుకు నడిపిస్తుంది.
రామన్ను సరదాగా ఆటపట్టించాలనుకున్నాడు రాజు. అందుకే వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా, ఆ అదా, అది ఇసుక అని చెప్పేశాడు. రామన్ను తప్పుదారి పట్టించడానికి రాజు వేసిన మొదటి అడుగు ఇది. రామన్ ముఖంలో ఏదో అనుమానం కనిపించేసరికి రాజు తన అబద్ధాన్ని ఇంకాస్త గట్టిగా చెప్పాలనుకున్నాడు. అందుకే ఇది మామూలిసుక కాదు, ఇది ఒక ప్రత్యేకమైన ఇసుక అని నొక్కి వక్కాణించాడు. ఇంకేముంది, రామన్ ఖచ్చితంగా నమ్మేశాడని రాజు అనుకున్నాడు.
రాజు తన ప్లాన్ వర్కౌట్ అయిందని ఎంతలా నమ్మాడంటే వెంటనే తన రాణులకు ఈ విషయం చెప్పి, రామన్ ఎంత అమాయకుడో చూశారా అంటూ అందరూ కలిసి నవ్వుకున్నారు. తాము గెలిచామని తెగ సంబరపడిపోయారు. కాని అసలు కథ ఇప్పుడే మొదలవ్వబోతోందని వాళ్లకు తెలియదు.
అయితే రామన్ అంత తేలిగ్గా మోసపోయే రకం కాదుగదా. ఇప్పుడు కథలో అసలైన ట్విస్ట్ రాబోతోంది. రామన్ తన అద్భుతమైన తెలివితో రాజుగారి ఆటను ఎలా తిప్పికొడతాడో చూద్దాం పదండి.
రామన్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడనుంచి వెళ్ళిపోతాడు. కాని అతని మౌనం వెనుక ఒక పెద్ద ప్లాన్ దాగియుంది. కాసేపటికి తన కొడుకుతో కలిసి తిరిగి వస్తాడు. ఇద్దరూ కలిసి రాజు ఏదైతే ఇసుక అని చెప్పాడో దాన్నే తినడం మొదలుపెడతారు. ఇది ఎవ్వరూ ఊహించని ఒక తెలివైన ఎత్తుగడ. కొద్దిసేపటి తరువాత రాజు తిరిగి వచ్చి ఆ సీన్ చూసి షాక్ అవుతాడు. రామన్ అతని కొడుకు తన విలువైన చక్కెరను తింటుండటం చూసి ఆశ్చర్యంతో, కోపంతో, ఏ మీరేం చేస్తున్నారక్కడా అని గట్టిగా అరుస్తాడు. ఇక్కడే ఉంది అసలు కథ. రామన్ ఎంత అద్భుతంగా సమాధానమిచ్చాడంటే, ఎంతో వినయంగా, ఓ మహారాజా, మాకు ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకునే ఆవు చనిపోయింది. ఆ దుఃఖం తట్టుకోలేక మేమంతా ఇసుక తింటున్నాం అన్నాడు. చూసారా తెలివి? రాజు చెప్పిన అబద్ధాన్నే ఆయనకే వ్యతిరేకంగా ఒక ఆయుధంగా మార్చేశాడు.
రామన్ అంతటితో ఆగలేదు. ఆ మాటలు చెబుతూనే తన కొడుకుతో కలిసి ఆ చక్కెరను తినడం ఆపలేదు. ఇప్పుడు రాజు పరిస్థితి ముందునుయ్యి వెనక గుయ్యిలాగా తయారైంది. అది ఇసుక కాదు, చక్కెర అని ఒప్పుకుంటే తాను అబద్ధం చెప్పినట్టవుతుంది. అలాని మౌనంగా ఉంటే తన విలువైన చక్కెర అంతా ఖాళీ అయిపోతుంది.
ఈ సంఘటనతో కథ దాదాపు ముగింపుకొచ్చేసింది. మరి అధికారం మీద తెలివి ఎలా విజయం సాధించింది? ఈ చివరి భాగంలో దాన్ని విశ్లేషిద్దాం. రామన్ మాటల్లోని వ్యంగ్యం, అందులోని తెలివి రాజును కదిలించాయి. తన అధికారాన్ని ఏమాత్రం ఉపయోగించకుండా కేవలం మాటలతోనే రామన్ పరిస్థితిని పూర్తిగా తన చేతుల్లోకి తెచ్చుకున్నాడు. రాజుకు ఇది ఒక కొత్త అనుభవం. మనం ఇక్కడ రెండు వేరువేరు పద్ధతులను చూడొచ్చు. రాజుగారిదేమో అధికారాన్ని ఉపయోగించి అవతలి వాళ్లను కించపరిచే పద్ధతి. రామందేమో గౌరవాన్ని కాపాడుతూనే తెలివితో నిజాన్ని బయటపెట్టే పద్ధతి. ఒకటి దెబ్బతీస్తే మరొకటి ఆలోచింపచేస్తుంది. ఈ సంఘటన తరువాత రాజుకు ఒక విషయం బాగా అర్థమైంది. రామన్ తెలివితేటలను ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదని ఒక పెద్ద గుణపాఠం నేర్చుకున్నాడు. అప్పటినుంచి ఆయన రామన్ను మోసం చేయాలని కాని, పరీక్షించాలని కాని మళ్ళీ ఎప్పుడూ ప్రయత్నించలేదు. కాబట్టి ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మొదటిది, అధికారం చెప్పే ప్రతి అబద్ధం తెలివికి ఒక ఆయుధంగా మారగలదు. రెండవది, సరైన సమయంలో వాడే ఒక తెలివైన మాట వెయ్యి కత్తులకన్నా పదునైనది. చివరిగా, ఎదుటివార్ని అవమానించడం కంటే వారి తప్పును వారికే తెలిసేలా చేయడమే అసలైన విజయం. ఈ కథ మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్నను ఉంచుతుంది. అధికారం నియమాలను పెడుతుంది, కాని జ్ఞానం ఆ నియమాలను ఎలా వాడుకోవాలో నేర్పుతుంది. మరి చేతిలో అధికారం లేనప్పుడు కేవలం జ్ఞానం మాత్రమే మనల్ని ఎలా శక్తివంతులుగా నిలబెడుతుంది? ఒక్కసారి ఆలోచించండి.